పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఇరవైవ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు, భక్తి కీర్తన ఇరవై నాలుగో కీర్తన ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు వివాహం చేయబడిన కన్య యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లా నేను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమాగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గుడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది ఆరవ మాసం. ఎలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియో లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి క్రిస్మస్ పండుగకు మనం దగ్గరలో వస్తుండగా ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు మెస్సయ్య రాకడ పూర్వం పాత నిబంధనలో పూర్వ వేద కాలంలో రక్షణాన్ని ప్రసాదించిన దేవుడే ఇప్పుడు కూడా రక్షణాన్ని దయచేశాడు.
ఆ పూర్వవేద రక్షణమే ఇప్పుడు కూడా కొనసాగుతుంది. పూర్వ వృద్ధ దంపతులైన అబ్రహాము, సారా సంతానం లేదు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం. ఇంకా పూర్వ వేదంలోని పుణ్య స్త్రీలైన రెబెకా, రాహేలు, సంసోను తల్లి, సమూయేలు తల్లి అన్న మొదలైన వాళ్ళు, నూతన వేదంలోని జకరయ్య భార్యకు ఎలిజబెత్, జ జ్వాకీము, అన్నమ్మ మొదటి గొడ్రాలుగా ఉండి తర్వాత దేవుని కృపతో దైవ ప్రేమ ప్రమేయంతో వృద్ధాప్యంలో పిల్లలు కలగ కలగని వయసులో బిడ్డలను కన్నారు. దేవుడు వారి వృద్ధత్వాన్ని తొలగించి వారికి సంతానం కలుగచేశాడు. వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలకు సంతానాన్ని ఇచ్చిన దేవుడు తన కుమారుడైన మెస్సియా రాకడకు కన్యకకు సంతానాన్ని కలుగచేశాడు మన దేవుడు. ఈ లోక పోకడను గుర్తించిన దేవుడు తన కుమారుడైన మెస్సియా రాకడకు సిద్ధం చేసిన కన్యను కాపాడటానికి, ఆ కన్య తల్లిని కాపాడటానికి జీవిత బ్రహ్మచారి అయిన పునీత జోజప్ప గారికి తన కుమారుడైన మెస్సియా ఆలనా పాలన చూసుకోవడానికి, మెస్సియా తల్లి కన్య తల్లిని కాపాడడానికి పూర్తి బాధ్యతలను అప్పచెప్పాడు. మెస్సియాకు తల్లిని ఏర్పాటు చేయడంలో దేవుడు ఆ కన్య తల్లిని వృద్ధాప్యంలో ఉన్న అన్న జ్వాకీము తల్లిదండ్రులకు జన్మ పాప రహితోద్భవిగా కన్య మరియకు జన్మనిచ్చాడు. మెస్సియాకు ఆ కన్య తల్లి నుండి ఉద్భవింపచేశాడు. ప్రియ స్నేహితులారా, ఇద్దరి తల్లుల అపురూప కలయిక ఈనాటి సువార్తాపట్నం. దైవ ప్రణాళికను అంగీకరించి ఎలిజబెత్తమ్మ జీవితంలో దేవుడు చేసిన మేలులను తెలుసుకున్న మరి తల్లి వెంటనే ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళింది. మరి ఆ ఈ యొక్క వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా దేవుడు మనతో ముచ్చటిస్తున్నటువంటి మాటలు ఏవి అనగా, నేడు మరియ తల్లి జీవితంలో మరుపరాని రోజు. గాబ్రియేలు దూతను దేవుడు గలిలయలోని నజరేతుకు పంపెను. దేవదూత యూదయాను విడిచిపెట్టి గలిలయకు వెళ్ళారు. మహారాజు పట్టణం యెరూషలేము విడిచిపెట్టి నజరేతుకు వెళ్ళారు. దేవాలయాన్ని విడిచిపెట్టి ఒక పేద ఇంట్లోకి వెళ్ళారు. భూలోకంలో ఏదో జరగబోతుంది. పరలోకమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. నజరేతు అవినీతి కూపం. నజరేతు నుండి మంచి ఏదైనా రాగలదా అని నతానియేలు అన్నాడంటే దాని పరిస్థితి మనం ఊహించగలం.
ఆ కాలంలో నజరేతు బాగా చెడిపోయిన పట్టణం. అలాంటి పట్టణానికి పరలోక దూత వచ్చాడు. భయంకరమైన అవినీతి నిలయమై నజరేతులో నివసిస్తున్న కన్యమరియ దేవుని కృపను పొందింది. భ్రష్టమైన నజరేతు నగరంలో దాని అపవిత్రత అంటకుండా మరియ తల్లి జీవిస్తుంది. దేవదూత కన్యమరియను దర్శించినప్పుడు మూడు సంఘటనలు జరిగాయి. మొదటిది దేవదూత సందర్శనం, రెండవది దేవదూత శుభవర్తమానం, మూడవది లోకరక్షకుని లక్ష్యం. దూత శుభవార్త కన్యమరియను కలవరపెట్టిన తాను రక్షణ చరిత్రలో రక్షకుని ప్రథమ శిష్యురాలిగా అంగీకరించి దైవ చిత్తాన్ని పూర్తిగా అంగీకరించారు. కన్యమరియను దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. అందుకనే పవిత్రాత్మ ఆమెపై వేంచేసి సర్వోన్నతుని శక్తి ఆమెను ఆవరించి వాక్కైన దేవుడు ఆమె గర్భమందు జన్మించారు. కన్యమరియ దేవుడు ఆమెను ఎన్నుకున్న విధానమును గుర్తించి, ఇదిగో నేను ప్రభు దాసురాలను అని దైవ ప్రణాళికను అంగీకరించి, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని తన జీవితాన్ని దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నారు కన్యమరియ. ఇది గొప్ప సమర్పణ. ఈరోజు మరియ తల్లి జీవితంలో మరుపురాని, మరువలేని మరు మధురమైన రోజు. దేవుడు మనల్ని పిలిచిన రోజు. మనం కూడా దైవరాజ్య నిర్మాణం కొరకు సంపూర్తిగా మన జీవితం సమర్పించుకోవాలని ఈనాటి వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియ స్నేహితులారా, మరి క్రిస్మస్ పండుగకు దగ్గరవుతున్న రోజుల్లో మనందరం కూడా ఆ తల్లి ఏ విధంగా రక్షకుని రాక కోసం తయారయ్యిందో అదేవిధంగా మనం కూడా తయారై ఆ దయగల దేవుని మన హృదయాల్లోకి చేర్చుకోవటానికి కావలసిన అనుగ్రహాలను దయచేయమని వేడుకుందాం. దివ్య బాల యేసు మన హృదయాల్లో జన్మించాలని, మన కుటుంబాల్లో జన్మించాలని, మన గ్రామంలో ప్రతి ఒక్కరి ఇంట్లో జన్మించాలని ప్రత్యేకంగా అడిగి వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.